హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి కాటన్ కోటా అండి. కాటన్ కోటాలో కూడా ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు. ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి. ఓన్లీ ఒక 10 పీసెస్ సెట్ వైజ్ వస్తుందండి. ఇవి డ్యామేజీ గట్రా లేదు. బ్లౌజ్ వస్తుందండి, విత్ బ్లౌజు. కోటా అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, కాటన్ కోటా అండి. దగ్గర చూపిస్తా చూడండి. కాటన్ కోటా చెక్స్ వస్తుంది, గడి గడిలాగా వస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీకు శారీ నాలుగు మడతల మీదే చూపిస్తాను. ఎందుకు అంటే ఇది ఫోల్డింగ్ రాదండి. డ్యామేజీ అంటే కంపల్సరీగా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను కదా ప్రతి కాటన్ శారీ కూడా. ఇదైతే నాలుగు మడతల మీద ఇలా చూపిస్తానండి, చూడండి. ఇది పళ్ళు అండి. శారీ పెద్దవే వస్తాయండి, చిన్నవేం రాదు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. కొంచెం పైకి లాక్కో. ఇది రాణి కలర్కి వైన్ కలర్ బార్డర్ అండి. సూపర్ ఉంది శారీ వచ్చేసరికి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి దానికి కూడా మనకి ప్రతి దానికి ఫోటో ఇస్తాడు. ఇది క్యాట్లాగ్ డిజైన్ అంటారండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ కాదు, సన్న డిజైన్ ఇచ్చాడు. శారీ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, క్యాట్లాగ్లో 10 2లో వస్తాయండి. శారీ ఇది వచ్చేసరికి రత్నావళి కలరు. అయితే మీకు నాలుగు మడతల మీద చూపిస్తాను చూడండి. ఇది మడత అంతా ఇప్పది అక్కర్లేదండి. శారీ అయితే బాగుంటుంది. ఇది పళ్ళు అండి. మీకు శారీ వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి చూపిస్తాను. దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగుందండి, నిజంగా చాలా బాగుందండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఈ శారీ చూసారా, బాగుంది కదా, ఇలా వస్తుందండి శారీ. నాలుగు మడతల మీదే చూపిస్తానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ కొట్టండి అండి. లైక్లు చాలా తక్కువ వస్తున్నాయి. పళ్ళు అండి, సూపర్ అంటే సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా ఎక్సలెంట్ అండి. ప్యూర్ కాటన్ కోటా అండి, కాటన్ కోటా అండి. దీంట్లో సిల్క్ మిక్సింగ్ ఏమీ ఉండదండి. ఇదండి బ్లౌజ్, చాలా బాగా ఇచ్చాడు కదా బ్లౌజు, చాలా బాగుందండి బ్లౌజ్ కూడా చూడండి అలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ప్రతి శారీ కూడా క్యాట్లాగ్ ఇస్తాడు. చాలా బాగుంటుందండి, ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు. ఇలా వస్తుందండి. ప్యూర్ కాటన్ కోటా, కాటన్ కోటాలో మనకి ఫ్రెష్ అండి ఇవి. ఇదండి పళ్ళు అండి. ఓకేనా? ఇది వైన్ కలర్, పింక్ మీద వైన్ కలరేనండి. ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఇది వేరండి. బాగుందండి శారీ అయితే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ అంటారు దీన్ని. బాటిల్ గ్రీన్కి మనకి పళ్ళు ఇలా పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది మనకి. ఇదండి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి ఇట్లా వస్తుందండి మొత్తం యాస్టీజ్ ఇలాగే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్ అండి. అయితే కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు. డల్గా ఉందండి కానీ కలరు, ఈ కలర్ కడితే క్లాసీగా ఉంటుందండి. పళ్ళు అండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా ఇస్తాడు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ అండి, ఓకేనా? ఇదండి ఇలా ఫోటో అయితే ఇలా ఇచ్చాడండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. వైన్ ఇది వచ్చేసరికి మంచి సంపంగి రంగు అంటారండి దీన్ని. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇది సంపంగి పువ్వు రంగు, సంపంగి పువ్వు కలరు కరెక్ట్గా. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. మంచి మెరూన్ అండి, బ్లాక్ మెరూన్ అనమాట. రెడ్ మెరూన్ కాదు, బ్లాక్ మెరూన్. సూపర్ అంటే సూపర్ ఉంది శారీ అయితే. పళ్ళు అండి బాగుందండి. ప్యూర్ కాటన్ కోటా అండి ఇది. కాకపోతే క్యాట్లాగ్ డిజైన్స్ ఇస్తాడు. క్యాట్లాగ్ వస్తుంది దీనికి. 10 పీసెసే వస్తుందండి. సింగిల్ సింగిలే వస్తుంది, అది డబుల్ కూడా రాదు మనకి. శారీ చూసారా? బ్లౌజ్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వచ్చేసరికి పర్పుల్, ఇది మెంతి కలర్ అండి. మస్టర్డ్కి నిండు మస్టర్డ్, లైట్ మస్టర్డ్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు కూడా సూపర్ ఉందండి. నిజంగా ఎక్సలెంట్గా ఉంది కదా. పళ్ళు అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ కలర్ ఇస్తాడు. చాలా బాగుందండి. 650 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చి ప్యూర్ కాటన్ కోటా అండి. నేను చెప్పాను కదా. బ్లౌజ్ వచ్చేసరికి ఎలా ఉందో చూడండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. డిఫరెంట్గా ఉంటుంది శారీ కడితే కూడా. మనకి బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు, గ్రీన్ కలర్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. 650 అండి. ఇవి డ్యామేజీ కాదు, ప్యూర్ కాటన్ కోటా అండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇదండి శారీ, ప్యూర్ కాటన్ కోట. కోట ఐడియా ఉన్న వాళ్ళైతే తీసుకోండి, చాలా బాగుంటుంది. పన్నా కూడా పెద్దవే వస్తుంది, చాలా బాగుంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చి చందేరి అండి. ఇది ఓన్లీ డ్రెస్సులకి, శారీకి కూడా బాగుంటుంది. ఇది వచ్చి ఇలా ప్రింట్ వస్తుందండి, ఆయిల్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి బ్లాక్ రెడ్ కాంబినేషన్లోనే వస్తుందండి. ఇలా ఇలా వస్తుందండి. అసలు శారీ కడితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా గోల్డ్ ప్రింట్ అండి. డ్రెస్సుకు కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. 250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ యాస్టీజ్ అలాగే వస్తాయి మనకి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. బడ్జెట్ ట్రెండ్లో ఉన్నాయి. మినిమం 2 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్కి ఇవ్వగలుగుతానండి. ఎందుకు అంటారేమో, లాంగ్ ఫ్రాక్లు కూడా ఎక్సలెంట్ ఉంటుందండి ఇది. ఎందుకంటే ఈ బోర్డర్ వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. రాధిక అక్కడ ఏం చేస్తున్నా? అయిపోయిందా పార్సల్? హాస్పిటల్. పళ్ళు అండి, లైట్ కనకాంబరం కలరు. అవతల కొట్లోకి వెళ్ళమ్మ, సర్దుతుండండి వస్తుంది. రాధిక వెళ్ళమ్మ. పళ్ళు అండి. ఇది వచ్చి శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఓన్లీ 250 అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి పళ్ళు. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. అలా ఎన్నో లేవండి, ఒక 5, 5 6 అండి అంతేను, ఎక్కువ లేవు. అవి వీడియో చేసి పెట్టేద్దామని చెప్పి పెడుతున్నాను. చాలా బాగుంటుందండి ఇది. బ్లౌజ్ ఏంటి లంగా, ఇది ఇట్లా లంగా ఓనికి కానీ లాంగ్ ఫ్రాక్ కానీ చాలా బాగుంటుందండి. ఓన్లీ 250 అండి, 250 రూపాయలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 2 కలర్సే ఆగినాయండి, 2 కలర్సే ఉన్నాయి. అసలుకి ఇది 450 500 అమ్మిన చీరలండి. ఒక 2 పీసెసే కలర్సే ఉన్నాయి కదా, ఇచ్చేద్దాం అన్నట్టుగా ఇస్తున్నానండి. శారీ అయితే బాగుందండి.
ఇదండి, ఓకేనా? ఇదంతా ఆయిల్ ప్రింట్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. సేమ్ కలర్సే ఉన్నాయండి. బ్లాక్ కనకాంబరం, బ్లాక్ కనకాంబరానికి గ్రీన్, ఈ టూ కలర్సే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇవండి శారీస్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.